బాజీ ప్రభు దేశ్ పాండే భారత సమర యోధుల్లో మరాఠా వీర యోధుడు, ఛత్రపతి శివాజీ ముఖ్య అనుచరుడు. పదివేల మంది ఆదిల్ షాహీ సైన్యాన్ని కేవలం మూడు వందల మంది మరాఠా వీరులతో పౌన్ ఖాడ్ యుద్ధమునందు తలపడి ఛత్రపతి శివాజీ మహారాజ్కు కవచమై నిలిచి రక్తము ధారలుగా కారుతున్న, శరీరం ముక్కలై తెగుతున్న మూడు వేల మంది శత్రు సైన్యాన్ని ఊచకోత కోసి తన రాజు కోట చేరేంత వరకు ప్రాణాన్ని నిలుపుకొని మరణమునకే చెమటలు పట్టించిన వీరయోధుడు గాదే ఈ కవిత. సాహో బాజీ ప్రభు. చండ చండ ప్రచండ హోమాగ్ని దావాగ్ని వలె హైందవమును కబలింప ప్రళయ ప్రళయ నిప్పులు కురిసే నెత్తిటి రాత్రి వీర శివాజీ హైందవ రక్షణ చాత్రమునకు తన కరవాలమును అడ్డుపెట్టి దారుని వీరావేశంబు చేతబూని వీరభద్రుని పూనకించి ఇరుక సందుల రాతి కొండల రేతిరిన రాక్షస మోకను ఊచకోత కోసి చావు గంటను తన రాజుకోట చేరు వరకు చరణుబట్టి మరణమనే సమరముకు చెమటలు పట్టించి రాజభక్తును తలనెత్తి హైందవ పతాకమ్మును చేతబూని భారతావనికి వీరతిలకము దిద్దిన మహావీర్ బాజీప్రభు దేశ్ పాండే. సాహో, హర్ హర్ మహాదేవ్.